ఇవాల్టి రోజున మళ్ళీ తీసుకొచ్చి నేను రాష్ట్రంలో ఏదో ఒక రకమైనటువంటి ఒక అరాచకం సృష్టిస్తాను, లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టిస్తాను, ఖచ్చితంగా ఇలా వీరంగం చేస్తారు, మా శ్రేణులు ఇలానే చేస్తారు, భరించండి, ఖచ్చితంగా మేము ఇలానే ఫేక్ ప్రచారాలు చేస్తాము, భరించండి అంటే ప్రసక్తే లేదు. నువ్వు ఎన్ని ఫేక్ ప్రచారాలు చేసినా సరే ప్రజలు చాలా క్లియర్ మైండ్తో ఉన్నారు. నీ అరాచకం, నీ విధ్వంసం, నీ దుర్మార్గం వద్దనే ఇవాల్టి రోజున ఒక బ్రహ్మాండమైనటువంటి కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. దాంతో పాటుగా ఇవాళ రోజున, ఎందుకంటే నీ ఫేక్ ప్రచారాలు అని ఎందుకు మాట్లాడుతున్నాను అని అంటే, ఏం మాట్లాడావు? రాష్ట్రంలో 300కు పైగా దాడులు జరిగాయా? మీ వాళ్ళు చేసిన దాడులకు కూడా మా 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 ఏమంటారు అని అంటే ప్రభుత్వం మీద తోస్తావా? అలానే ఒక గిరిజన మహిళని వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ఒక నేత, నీకు అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు, ఏటు విజయసాయిరెడ్డి గారు ఆమెను ఏ రకంగా వంచించారు, ఆమె జీవితంతో ఏ రకంగా ఆడుకున్నారు, ఇవాళ ఆవిడ బతుకుని బజాటుకి ఇడిచినటువంటి విజయసాయిరెడ్డి కథనాన్ని, విజయసాయిరెడ్డి ఎపిసోడ్ని అందరూ కూడా సాక్ష్యాధారాలతో ఎప్పుడైతే ఆ ఎపిసోడ్ బయటకు వచ్చిందో దాన్ని వాళ్ళ రోజున పక్కదారి పట్టించడానికి నువ్వు ఇవాళ రోజున వినుకొండలో ఇది జరిగింది అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిందని తీసుకొచ్చి నువ్వు పార్టీలకు ఆపాదించేసావు, ప్రభుత్వానికి ఆపాదించేసావు. అలానే ఫేక్ ప్రచారాల గురించి మాట్లాడుతున్నాను. ఇది టీటీడీలో వాటా అడిగేసింది తెలంగాణ, అసలు 15 మంది కమ్మ మంత్రులు ఉన్నారు. ఇంకోటి ఏంటి అని అంటే తల్లికి వందనం ఇవ్వట్లేదు, అసలు నిరుద్యోగ భృతే ఇవ్వట్లేదు, ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తున్నారు. ఇవన్నీ కదా నువ్వు చేసినటువంటి ఫేక్ ప్రచారాలు గత ఈ 30-35 రోజుల్లోనే. ఏమన్నావు? పెన్షన్లు ఇవ్వలేమన్నావు. ఏం చేసావు? 1వ తారీఖున పెంచిన పెన్షన్లు ఎరియర్స్తో సహా ఇచ్చి చూపించాం. ఇవాటి రోజున నువ్వు దాన్ని నీకు కడుపు మంట, ప్రజలు సంతోషంగా ఉంటే నువ్వు తట్టుకోలేవు, ప్రజలు ఆనందంగా ఉంటే నువ్వు తట్టుకోలేవు. అందుకే రాష్ట్రంలో అరాచకం సృష్టిద్దామని మళ్ళీ ప్రయత్నిస్తున్నావు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, ఇవాల్టి రోజున నీ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డి చేసింది కూడా అందరూ చూశారు. ఖచ్చితంగా చెప్తున్నావు, ఏదైతే నువ్వు ఇవాల్టి రోజున ఒక అరాచకం సృష్టిద్దామని ప్రయత్నిస్తున్నావో, ఫేక్ ప్రచారాలతో ఏదో సాధించుకుందామని ప్రయత్నిస్తున్నావో, లిటరల్గా ప్రజలు నిన్ను ఆల్రెడీ అసహించుకున్నారు, ఈడ్చికొట్టారు, 151 నుంచి 11కు తన్నారు నిన్ను. రేపు పొద్దున పులివెందుల ఎమ్మెల్యేగా కూడా మిగలవు నువ్వు. ఈ రకంగా మాత్రం చేస్తే అక్కడ కూడా ఓడిచ్చేస్తారు నిన్ను ప్రజలు. ఇది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రోజున అక్కడ మిథున్ రెడ్డి గారి ఇష్యూలో జరిగినటువంటి విషయానికి వచ్చి మాట్లాడుతున్నావా? ఏం మాట్లాడుతున్నావు? ఒక ఎంపీ అసలు స్వేచ్ఛగా తిరగలేకపోతున్నాడా? గుర్తుందా జగన్మోహన్ రెడ్డి? ఇదే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక బాధితుడి దగ్గరికి వెళ్ళి నీ చేత వంచించబడి నీ చేత హత్యకు గురైనటువంటి, నీ చేతే అంటా నేను, నీ కార్యకర్తలు చేసిన దాన్ని, నీ చేత హత్యకు గురించైనటువంటి ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్దామనుకుంటే గేట్లకు తాళాలేసావు. గుర్తుందా జగన్మోహన్ రెడ్డి? గేట్లకి తాళాలేసావు నువ్వు. ఇవాళ అదే మా ప్రభుత్వంలో ఇవాల్టి రోజున నిన్ను వెళ్తాను ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా సరే, ఎందుకంటే ప్రతిపక్ష హోదా నీకు లేదు కాబట్టి, ఆ పార్టీ అధినేతగా నువ్వు వెళ్తాను అని అంటే సెక్యూరిటీ ఇచ్చి అన్నీ ఇచ్చి పంపిస్తే మళ్ళీ నిందలేస్తావా? ఇక్కడ ఇంకొక విషయం, ఫైనల్గా ఒక విషయం చెప్తాను. నీ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పటి నీ కమిట్మెంటు మా కూటమి ప్రభుత్వం కమిట్మెంట్కి ఎంత డిఫరెన్స్ ఉందో చెప్తాను. నేను ఇందాక చెప్పినట్టుగా మీ ప్రభుత్వ హయాంలో వందల సంఖ్యలో వేల సంఖ్యలో దాడులు హత్యలు జరిగినా ఏ రోజున కూడా మీరు రెస్పాండ్ అవ్వలేదు. నేను ఇందాక చెప్పినట్టుగా 32 మంది బీసీలని చంపినా, 11 మంది ముస్లిమ్స్ని చంపినా, 27 మంది ఎస్సీలను చంపినా ఏ రోజున మీరు రెస్పాండ్ అవ్వలేదు. కనీసం కరెక్ట్ కేసులు కూడా మీరు పెట్టలేదు. కానీ ఇదే వినుకొండ ఇష్యూ జరిగినటువంటి వెంటనే ఆ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది, అతని మీద ప్రాపర్ కేసెస్ పుటప్ చేయడం జరిగింది, అతన్ని రిమాండ్కి పంపించడం జరిగింది. ఆ కేసుని క్షుణ్ణంగా ఇవాళ రోజున పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. సో పోలీసులు కూడా దానికి సంబంధించినటువంటిది ఇది ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య సమస్య, పర్సనల్ ఎనిమాసిటీ ఉంది అక్కడ, ఏ పార్టీకి అఫిలియేషన్ లేదు అన్న తర్వాత కూడా నువ్వు గనక దీన్ని ఏదో దీని నుంచి రేపొద్దున్న నేను పోయి అసెంబ్లీ అడ్డుకుంటా, గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటా, ఢిల్లీ పోయి ధర్నా చేస్తా, ఏంటిది చిన్నపిల్లలాట్లా? చిన్నపిల్లలాట్లా జగన్మోహన్ రెడ్డి? ఒక బాధ్యత కలిగినటువంటి ఒక ఎమ్మెల్యేవేనా నువ్వు? ఒక బాధ్యత కలిగినటువంటి ఒక అధికార ఏమంటారు అని అంటే ఇవాళ రోజున మొన్నటి వరకు అధికారంలో ఉండి ఇవాళ అధికారం కోల్పోయి ప్రజల చేత చిత్కరింపబడినటువంటి ఒక ఎమ్మెల్యేగో ఒక పార్టీ అధినేతవేనా నువ్వు? అనాలిగా, మేము కూడా ఈ మాటలు అనాలిగా. ఎందుకంటున్నావంటే ఇంత జరిగినా సరే ఫేక్ ప్రచారాలు ఆపకుండా ఏదైతే నువ్వు ఇవాళ రోజున ఏదో సాధిద్దాం అనుకుంటున్నావో అందులో అట్టర్ ఫెయిల్యూర్ అవుతావు. ఎలా అయితే మొన్న దొంగ హామీలు, అబద్ధపు హామీలు ఏవో ఇచ్చేసి మాట్లాడదాం మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చేద్దాం అనుకున్నావో, ప్రజలు ఏ రకంగా అయితే చీత్కరించుకున్నారో ఇవాళ నువ్వు చేసే ఈ డ్రామా ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా కాండ్రించి ఉమ్మేసేటువంటి ఒక పరిస్థితి తీసుకొచ్చున్నావు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ చెప్తున్నావు, కూటమి ప్రభుత్వం మీద నువ్వెంత విషం చిమ్మినా సరే వెరిచేది లేదు, తగ్గేది లేదు. ఖచ్చితంగా ప్రజలకి మంచి చేయడానికి అధికారంలోకి వచ్చాం, ప్రజలకి మంచి చేస్తాం. ఏదైతే నువ్వు ఇవాళ రోజున రాష్ట్రంలో ఒక శాంతి భద్రతల సమస్య తీసుకొద్దామని ప్రయత్నిస్తున్నావో ఇందులో నువ్వు అట్టర్ ఫెయిల్యూర్ అవబోతున్నావు, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి.